దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. క్రీస్తును గూర్చిన మాట అనగా వాక్యము వలన, వాక్యమును వినడము వలన నీకు విశ్వాసము కలుగుతూ ఉంది. నీకు విశ్వాసం ఎప్పుడైతే కలుగుతుందో, నువ్వు రోగిగా ఉన్నావా నీకు స్వస్థత కలుగుతుంది, నువ్వు బా బంధింపబడ్డావా నీకు విడుదల కలుగుతుంది, బాధింపబడుతూ ఉన్నావా ఆయన నిన్ను విడిపింపజేస్తాడు. నువ్వు ఎలాంటి కష్టములో, నష్టములో, అపాయములో, ఎలాంటి భయంకరమైన పరిస్థితులలో నువ్వు ఉన్నప్పటికీ లేక ఎదుర్కొంటున్నప్పటికీ వాక్యము నీ యొద్దకి వచ్చింది, వాక్యము నీతో మాట్లాడుతుంది. ఆ మాటలు నువ్వు విని నువ్వు విశ్వసించినప్పుడు నీకు ఆనందము, మహా ఆనందము కలుగుతుంది. దేవుని బిడ్డలారా చూడండి, యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే ఒక వ్యక్తి అంటున్నాడు, నేను ఎలా నమ్మాలి, నేను చూస్తేనే నమ్ముతాను అంటున్నాడు. ఎవరు ఆ వ్యక్తి? ఆ వ్యక్తి పేరేంటిదంటే తోమా. అయితే తోమాను చూచినటువంటి యేసు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఏడో వచనము నుండి. చూడండి, వాక్యం ఉంది కదా ఇక్కడ. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. ఎంత చక్కని మాట అండి. యేసు తోమాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుము. శిష్యులు, తకిమ శిష్యులందరూ కూడా యేసును చూశారు, యేసుతో మాట్లాడారు, యేసు కూడా వారితో మాట్లాడారు. అప్పుడు తోమా అక్కడ లేడు. తోమా వచ్చినప్పుడు వారి జీవితంలో జరిగినటువంటిది, వారు చూచినది, వారు విన్నది తోమాతో చెప్పినప్పుడు తోమా వినుట వలన విశ్వాసము కలుగుతుంది కదా. విశ్వాసిగా ఉండకుండా అవిశ్వాసిగా ఉండి నేను ముట్టుకుంటేనే, నేను తాకుతేనే నమ్ముతాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఆ మాటలు విన్నటువంటి యేసు తోమాని కూడా దర్శించినాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన, నన్ను చూడు, నన్ను తాకుము, నేను సజీవుడని.
మృతులలో నుండి నేను లేపబడినటువంటి వాక్యము, నా వాక్యమునకు జీవం ఉంటుంది కానీ మరణము అనేది ఉండదు అని చెప్పేసి అని యేసు మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన అంటూ ఉన్నాడు, నా ప్రభువా, నా దేవా అనేసి. ఎంత చక్కని మాట అండి. ఆ మాట అన్న తర్వాత యేసు అంటున్నాడు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. తోమా యేసును చూచాడు, అయినప్పటికీ కూడా అవిశ్వాసము కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే యేసు అతనితో మాట్లాడి ఉన్నాడో, యేసును ఎప్పుడైతే తోమ తాకినాడో అప్పుడు ఆయన యందు విశ్వాసం వచ్చింది. కానీ ఈరోజు యేసు మన మధ్యలో లేకపోయినప్పటికీ యేసు అనే వాక్యము ఇక్కడ ఉంది దేవుని బిడ్డలారా. క్రీస్తును గూర్చిన మాట వలన ఏం కలగాలి నీకు? ఇప్పుడు విశ్వాసము కలగాలి. క్రీస్తును గూర్చినటువంటి మాట వలన నీకు ఎప్పుడైతే విశ్వాసం కలుగుతుందో, అనగా వాక్యం ఉంది ఇక్కడ, వాక్యం సంచరిస్తూ ఉంది, వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఈ వాక్యముని నువ్వు చూడకపోయినా, నీవు తాగకపోయినా వాక్యం విన్న నీవు విశ్వసించు, నీ జీవితంలో దేవుని కార్యాన్ని చూస్తావు. ఒక వ్యక్తి అవిశ్వాసంతో ఉన్నాడు, ఇంకొక వ్యక్తి విశ్వాసం కలిగి ఉంది. అవిశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తి చూస్తేనే అని అన్నాడు. విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి మాత్రము అద్భుత కార్యాలు జరిగించారు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి మనం చూసుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. సమరయ స్త్రీతో యేసు మాట్లాడుతున్నటువంటి మాట. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లు చేదుకొనుటకు ఇంత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయుమని అడగగా, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు. చూడండి, ఇన్ని మాటలు యేసుకు సమరయ స్త్రీకి జరుగుతున్నప్పుడు యేసు మాట్లాడినటువంటి మాటలను విన్నటువంటి ఈ సమరయ స్త్రీ ఏమంటుందంటే, సత్యమే చెప్పితివా నేను. వాక్యము ఎప్పుడు కూడా సత్యమే చెప్తుంది, సత్యమే వాక్యము. ఆయన అంటున్నాడు అక్కడ, ఎవరు? యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును. ఆ మార్గము నీకు చూపడానికి, యేసు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు, తండ్రి చిత్తాన్ని జరిగించాడు. వాక్య రూపకంగా ఆయన మన మధ్యలో ఉండి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి నీవు విశ్వాసము కలిగినట్లయితే లేదా విశ్వసించినట్లయితే సమరయ స్త్రీ ఏం చేసిందో దేవుని బిడ్డలారా వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, ఎంత అద్భుతమండి. ఆ ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఎప్పుడైతే యేసు మాటలు సమరయ స్త్రీ విన్నదో, సత్యమే చెప్పితివి అని చెప్పేసి అని యేసుతో చెప్తూ ఉంది. దేవుని బిడ్డలారా, సత్యముతో సత్యమే చెప్పితివని చెప్పుచున్న మాటలలో ఎంత విశ్వాసం ఉంది ఆమెకి. వెంటనే తన ఊరికి వెళ్ళి తన ఊరిలో ఉన్న వారందరినీ కూడా సత్యము వైపు, విశ్వాసము వైపు త్రిప్పింది. వెంటనే అక్కడ జరిగిన అద్భుత కార్యము చూడండి. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన ఆ స్త్రీ మాటలను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఉదయకాల సమయములో వాక్యం వింటున్న నీవు విశ్వాసం ఉంచినట్లయితే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట అదే. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. నీవు దేవుణ్ణి యేసును చూడలేదు, కానీ దేవుని యొక్క మాటను వింటున్నావు, వాక్యాన్ని వింటున్నావు. విని నువ్వు విశ్వసించినట్లయితే నీవు నీ కుటుంబము ధన్యులుగా ఉంటూ ఉన్నారు. అటువంటి కృపాభాగ్యం మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.